Hello friends, welcome back to our channel. మార్కెట్లో టయోటా కార్లు నమ్మదగినవిగా, ప్రయాణికులకు మంచి సౌకర్యాన్ని అందించేలా రూపొందించబడ్డాయి. అయితే ఒకప్పుడు ఖరీదైన కార్లను మాత్రమే అమ్మే టయోటా ఇప్పుడు మారుతి సుజుకి భాగస్వామ్యంతో తక్కువ ధరకే కార్లను అందిస్తోంది. మారుతి సుజుకి నుంచి గత నెలలో మారుతి ఎర్టిగా ఎంపీవీ దేశంలోని అత్యధికంగా అమ్ముడైన కారుగా నిలిచింది. అయితే ఈ ఎర్టిగా ఎంపీవీని టయోటా రుమానియన్కి రీబ్యాజ్ వెర్షన్గా విక్రయిస్తోంది. అయితే ఈ మార్పులు జరిగినా కానీ ఒరిజినల్ టయోటా రుమానియాకు కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మారుతి ఎర్టిగా అంత కాకపోయినా ఈ రూమియాన్ సేల్స్లో అదరగొడుతోంది. సెప్టెంబర్ 2024లో దేశంలో టయోటా రూమియాన్ సేల్స్కి సంబంధించిన గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. టయోటా రూమియాన్ గతేడాది ఆగస్టులో భారత మార్కెట్లో లాంచ్ అయింది. ఏడాది కాలంగా టయోటా ఈ కార్లను విక్రయిస్తోంది. ఈ ఎంపీవీ పెట్రోల్, సిఎన్జి వెర్షన్లో లభిస్తోంది. సిఎన్జి వెర్షన్ నుంచి మంచి మైలేజ్తో మార్కెట్లోకి రావడం వల్ల భారీ సంఖ్యలో బుకింగ్స్ వచ్చాయి. దీంతో కంపెనీ అనూహ్యంగా దీనిని నిలిపివేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఆ తర్వాత డిమాండ్కు తగినట్లుగా దీన్ని మార్కెట్లో అందుబాటులో ఉంచింది. టయోటా రూమియాన్ 2024 సెప్టెంబర్లో 1968 యూనిట్లను విక్రయించబడ్డాయి. 2023 సెప్టెంబర్లో విక్రయించిన 1461 యూనిట్లతో పోలిస్తే ఇది 34.70% వృద్ధిని నమోదు చేసింది. అలాగే 2024 ఆగస్టులో విక్రయించిన 1721 యూనిట్లతో పోలిస్తే గత నెల అమ్మకాలు 14.35% పెరిగాయి. ఎర్టిగాతో పాటు దీనిని భారీ సంఖ్యలో కొనుగోలు చేయడం పట్ల ఆ సంస్థ హర్షం వ్యక్తం చేస్తోంది. ఈ రూమియాన్ ఎంపీవీ 1.5 లీటర్ పెట్రోల్ ఇంజన్తో పనిచేస్తోంది. ఇది 103 PS శక్తిని, 137 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. రూమియాన్ సిఎన్జి వెర్షన్ 88 PS పవర్ను, అలాగే 121.5 NM టార్క్ను విడుదల చేస్తోంది. ఇంజన్ పవర్ అవుట్పుట్ తక్కువగా ఉన్నప్పటికీ సిఎన్జి వెర్షన్ మంచి మైలేజ్ను ఇస్తోంది. అందువల్ల దీనికి డిమాండ్ ఎక్కువగా ఉంది. రూమియాన్ పెట్రోల్ వెర్షన్లు 5 speed manual, 6 speed automatic gear box ఆప్షన్స్లో కొనుగోలు చేయొచ్చు. అయితే CNG variant 5 speed manual transmission ఆప్షన్స్లో మాత్రమే లభిస్తోంది. ఇక రూమియాన్ పెట్రోల్ మాన్యువల్ వేరియంట్ లీటర్కు 20.51 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఆటోమేటిక్ వేరియంట్లు లీటర్కు 20.11 కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తాయి. ఇక రూమియాన్ సిఎన్జి కిలోకు 26.11 కిలోమీటర్ల భారీ మైలేజ్ను అందిస్తోంది. ఇతర టయోటా కార్ల మాదిరిగానే రూమియాన్ క్యాబిన్ రిచ్ లుక్ని కలిగి ఉంటుంది. ఇందులో 7 inch touch screen infotainment system, wireless Android Auto, Apple CarPlay ఉన్నాయి. టయోటా రూమియాన్లో 6 speaker sound system, automatic AC, cruise control, paddle shifters, keyless entry, automatic headlights వంటి ఫీచర్లు ఉన్నాయి.
సేఫ్టీ పరంగా 6 air bags, hill hold assist, rear parking సెన్సార్లు, రియర్ పార్కింగ్ కెమెరా వంటి ఫీచర్లు ఉన్నాయి. ఈ రూమియాన్ ఎంపీవీ ధర 10.44 లక్షల నుంచి ప్రారంభమవుతోంది. దీని టాప్ వేరియంట్ ధర 13.73 లక్షలుగా ఉంది. టయోటా నుంచి మంచి ఫ్యామిలీ కారు కోసం చూస్తున్న వారికి ఇది బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.